ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన Hyderabad disaster response and assets Hydraa పరిధి ఔటర్ రింగ్ రోడ్ వరకు రెండు వేల చదరపు కిలోమీటర్ల మేర ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు హైడ్రా విధులు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సచివాలయంలో నిర్వహించిన ఉన్నతస్థాయి సమీక్షలో హైడ్రా విధి విధానాలపై ముఖ్యమంత్రి అధికారులకు పలు సూచనలు చేశారు. ఇప్పటి వరకు జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అనాధికార హోర్డింగ్స్, ఫ్లెక్సీల తొలగింపు, అపరాధ రుసుము వసూలు బాధ్యత ఇకపై హైడ్రాకు బదలాయించాలని సూచించారు. జోన్ల విభజనలో పోలీస్ స్టేషన్ పరిధులు, అసెంబ్లీ నియోజకవర్గ పరిధులు పూర్తిగా ఒకే జోన్లకు వచ్చేలా జాగ్రత్త వహించాలని తెలిపారు. కాగా నాలాలు, చెరువులు, ప్రభుత్వ స్థలాల ఆక్రమణల విషయంలో నిబంధనలు కఠినతరం చేయాలన్నారు. H M D A, water works, disaster management, municipal విభాగాల మధ్య సమన్వయంతో పనిచేయాలన్నారు. ఒక బలమైన వ్యవస్థగా హైడ్రాను తయారు చేసేందుకు చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు.